america లో elon musk ఒక రాజకీయ పార్టీని పెడుతున్నారు. ఆయన పెద్ద పారిశ్రామికవేత్త, technology రంగంలో మల్టీ బిలియనీర్గా లక్షల కోట్లాధిపతిగా మారినటువంటి వ్యక్తి. రాజకీయాల పట్ల కొంత విముఖత వ్యక్తం చేసి trump తాను అనుకున్నటువంటి అధ్యక్షుడు, నెగ్గించుకున్నటువంటి అధ్యక్షుడు తన మాట వినడం లేదు అనేటటువంటి ఉద్దేశంతో పర్సనల్ ఈగోతోటి ఆయన రాజకీయ పార్టీ పెడుతున్నాడు అనేది ఎవరికైనా సులువుగానే అర్థమైపోద్ది. అయితే ఈ సందర్భంగా మూడు రకాలైనటువంటి అంశాలతోటి తన పార్టీని రూపకల్పన చేస్తున్నట్లుగా ఆయన చెప్పాడు. america ని వాళ్ళ విధానాలతోటి నిర్ణయాలతోటి రెండు ప్రధాన పార్టీలు america ని దివాళా తీస్తున్నాయి. రెండు పార్టీలు ఉన్నాయి కానీ ఒకే ఏకస్వామ్య పార్టీగా దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నాయి. వాళ్ళ నిర్ణయాల్లో విధానాల్లో ఏం పెద్ద వ్యత్యాసాలు లేవు. దీనివల్ల america దివాళా తీస్తుంది అనేటటువంటిది ఒకటి. మూడింట రెండు వంతుల మంది america ప్రజలు మార్పును కోరుకుంటున్నారు. అయినా ఈ మార్పును మాత్రం తీసుకురావడంలో ఇప్పుడున్నటువంటి రాజకీయ వ్యవస్థ, పార్టీలు, ప్రభుత్వాలు విఫలమవుతున్నాయనేది ఆయన రెండో ఆరోపణ. america ప్రజలకు స్వేచ్ఛ కల్పిస్తాను అనేటటువంటిది మూడో ఆరోపణ. ఈ పార్టీ పెట్టడానికి ఈ మూడు అంశాలని ప్రధాన ప్రాతిపదికగా తీసుకున్నారు. ఆయనకి లక్షల కోట్ల ఆస్తుంది కనుక ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టడానికి, అభ్యర్థులను ఎంపిక చేసి నించోబెట్టడానికి ఇటువంటి వాటికి ఏమీ ఆటంకాలు ఏమి ఉండవు. america డెమోక్రసీలో పార్టీలు పెట్టడానికి కూడా అవకాశం ఉంది. అయితే రెండు పార్టీల వ్యవస్థ, డెమోక్రట్లు రిపబ్లికన్లే చాలా కాలంగా ఉంటూ వస్తున్నారు. గ్రీస్ పార్టీ ఇలా రకరకాల పార్టీలు వచ్చినప్పటికీ కూడా ఏం పెద్ద ప్రభావం చూపలేదు. ఇప్పుడు యువతను ఎక్కువగా ఆకట్టుకుంటున్నటువంటి technology రంగంలో అద్వితీయమైనటువంటి విజయాలు సాధించడము, అమెరికన్ ప్రైడ్గా చెప్పుకునేటటువంటి స్థాయికి elon musk పెరగడము, అందులోని మధ్యతరగతి, ఎబో మధ్యతరగతి యువతరాన్ని ఆకట్టుకునేటటువంటి అంశాలు, అగ్రెసివ్గా విధాన నిర్ణయాలు ప్రకటించడం, దేని ద్వారా అతనికి మంచి ఫాలోయింగ్ ఉంది. లక్షల మంది ఫాలోయింగ్ అయితే elon musk ఉంది. ఆయన చేతిలో media రంగం కూడా ఉంది కనుక ఇప్పుడు ఆయన పెడుతున్నటువంటి పార్టీ అయితే ప్రపంచవ్యాప్తంగా చర్చకు తావిస్తుంది. america సంగతి అలా పక్కన పెడితే భారతదేశంలో సైతము ఈ రకమైనటువంటి ఆలోచనలు జరిగేటటువంటి అవకాశం ఎంత మేరకు ఉంది అనే చర్చ సైతం మొదలైంది. మన భారతదేశంలో తొలి దశలో అయితే పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు రాజకీయాలకు పెద్దగా ప్రాముఖ్యం ఇవ్వకుండా దూరంగా ఉంటూ అవసరమైతే చిన్న చిన్న మొత్తాల్లో విరాళాలు మాత్రం రాజకీయ పార్టీలకు ఇచ్చేవారు. కానీ గడిచిన ముప్పై సంవత్సరాలుగా చూస్తే కనుక పారిశ్రామికవేత్తలు ఇదివరకు తాము రాజకీయ పార్టీలకు విరాళాలు ఇవ్వడమే కాకుండా ప్రత్యక్షంగా రాజకీయాల్లో ఉండాలనేటటువంటి ఒక ఆసక్తి కనబరచడం అనేది కనిపిస్తూ వస్తుంది. ముఖ్యంగా రాహుల్ బజాజ్ లాంటి వాళ్ళు అయితే రాజ్యసభకు వెళ్ళడం, విజయమాల్యా రాజ్యసభకు వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా పారిశ్రామికవేత్తలు సైతము ఈ రాజకీయాల్లో నేరుగా తామే చట్టసభల్లో ఉండడం ద్వారా కొంత ప్రాముఖ్యాన్ని, ప్రాధాన్యాన్ని సంతరించుకోవాలి. ప్రత్యేకించి అధికారులతో డీల్ చేసేటప్పుడు గట్టా తమకి ప్రత్యేకమైన ప్రివిలేజ్ ఉంటుంది, తన వ్యాపారాలకి పరిశ్రమలకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో పారిశ్రామికంగా కొంతమేరకు ప్రముఖ పాత్ర పోషించడానికి ప్రాధాన్యం ఇస్తున్నారు. అయితే ఆర్థిక వనరుల రీత్యా చూస్తే కనుక ఆర్థికంగా మాత్రం ప్రధాన పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ప్రాంతీయ పార్టీలకి ఆ పారిశ్రామికవేత్తలే అండదండలుగా ఉంటున్నారు. వాళ్ళకి కావాల్సిన పనుల్ని క్విడ్ ప్రోకో తరహాలో పారిశ్రామిక రాయితీలు కావచ్చు, స్థలాలు కావచ్చు, వాళ్ళు పెట్టే పరిశ్రమలకు అనుమతులు కావచ్చు, దీన్ని పరోక్షంగా పొందుతూ ఆ నిధుల్ని కోట్ల రూపాయల విరాళాల రూపంలో రాజకీయ పార్టీలకు ప్రధానంగా అందజేస్తూ వస్తున్నారు. ఇది చాలా కాలం నుంచి జరుగుతున్నటువంటి తంతే. మనకి గడిచినటువంటి ఒకటిన్నర రెండు దశాబ్దాలుగా అంబానీలు, అదానీలు దేశంలో పారిశ్రామికంగా లక్షల కోట్ల రూపాయలకి ఎదిగిన సంస్థలు ఏమన్నా ఉన్నాయా అంటే ముఖ్యంగా ఈ రెండు అబ్నార్మల్ గ్రోత్ అంటే అసాధారణమైనటువంటి అభివృద్ధి సాధించినటువంటి సంస్థలుగా ముఖేష్ అంబానీ సంస్థలు కానీ, అదానీ సంస్థలు కానీ, గౌతమ్ అదానీ సంస్థలు కానీ కనిపిస్తూ ఉన్నాయి. వీటి వెనక మొదట్లో అయితే కాంగ్రెస్ పార్టీ ఉంది అంబానీ ఎదగడానికి కూడా అని అన్నారు. ఇప్పుడు అదానీ ఎదుగుదలకి ప్రధానంగా బీజేపీ, నరేంద్ర మోడీ ప్రధాన కారణమైనటువంటి విమర్శలు ఉన్నాయి. నరేంద్ర మోడీ కూడా పూర్తి స్థాయిలో అంబానీ అదానీలకు చేతిలో ఉంటాడా, వింటాడా విండా, ఇదంతా కూడా చెప్పలేని పరిస్థితి. కొన్ని సందర్భాల్లో వినకపోవచ్చు. అందువల్ల ఎలాన్ మస్క్ను ఆదర్శంగా తీసుకుని అంబానీలు అదానీలు పార్టీ పెడితే, రాజకీయ పార్టీ పెడితే ఎలా ఉంటుంది అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. నిజంగానే అంబానీలు అదానీలకు కూడా కొంత ఫాలోయింగ్ అయితే ఉందనే చెప్పాలి. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడుతున్నటువంటి మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వర్గాలు, యువతరము, వీళ్ళంతా దేశం ఎదగాలి, చాలా తమ యాస్పిరెంట్ india గా మారాలి, తాము ఎదగాలి, ఉద్యోగాలు పెరగాలి అనేటటువంటి కోరికలు చాలా ఎక్కువ సంఖ్యలో యువతరంలోని పెట్టుబడులు చిన్న చిన్న మొత్తాలను పెట్టుబడులుగా పెడుతున్నటువంటి మధ్యతరగతి వర్గాల్లోని చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా అంబానీ అదానీ కంపెనీలను చూస్తే కనుక దాదాపు కోటి ఇరవై లక్షల మంది వివిధ రూపాలు అంటే షేర్లు కొనుక్కున్న రూపాల్లో కోటి ఇరవై లక్షల మంది ఈ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టినట్లుగా ఒక అంచనా ఉంది. అంటే కోటి ఇరవై లక్షల మంది అంటే దాదాపు నాలుగు కోట్ల మంది, అంటే కుటుంబాల పరంగా చూస్తే నాలుగు కోట్ల మందితోటి నేరుగా కానీ పర నేరుగా కాకపోయినా పరోక్షంగా ఈ అంబానీ కంపెనీలు అదానీ కంపెనీలతో సంబంధం ఉన్నట్లుగా మనం చెప్పాల్సి ఉంటుంది. ప్రత్యక్షంగా చూస్తే కనుక ఉద్యోగాల రూపేణా లేదంటే పరోక్షంగా వాళ్ళ మీద ఆధారపడినటువంటి వాళ్ళు ఒక ఇరవై లక్షల మంది కుటుంబ అంటే ఇరవై లక్షల మంది వరకు ఉంటారనేటటువంటి అంచనాలు ఉన్నాయి. అంటే పెద్ద ఎత్తున భారతదేశం మీద ప్రభావం చూపగలిగినటువంటి స్థాయిలోనే అంబానీ అదానీలు ఉన్నారని చెప్పాలి. అయితే వీళ్ళు వందల కోట్ల రూపాయలని ఈ జాతీయ పార్టీలు అయినటువంటి బీజేపీకి కాంగ్రెస్కి అది ప్రత్యక్ష రూపంలో ఇస్తున్నారా, పరోక్ష రూపంలో ఇస్తున్నారా, బినామీలుగా వేరే కంపెనీల నుంచి మౌలు చేస్తున్నారా, మొత్తం మీద వీళ్ళ నుంచి అయితే నిధులు పెద్ద ఎత్తున పెద్ద మొత్తంలో ఈ పార్టీలకు విరాళాలుగా అందుతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఈ విధి విధానాల విషయంలో మాత్రం ఇంకా కొంత అంబానీలకి అదానీలకి కూడా ప్రభుత్వాల మీద కొంత అసంతృప్తి ఉంది. అంటే తాము అనుకున్నట్లుగా ప్రభుత్వాలు అంటే ఏ రకమైనటువంటి అనుమతులన్నా ఇవ్వటం లేదు అనే అసంతృప్తి అయితే ఉంది. elon musk ఇప్పుడు ఏదైతే trump మీద ఆగ్రహంతో ఒక పార్టీని పెడుతున్నారో అలాగే అంబానీ అదానీలు రంగంలోకి దిగి ఒక లక్ష రెండు లక్షల కోట్ల రూపాయలు సమీకరించి ఎన్నికల పెట్టుబడిగా పెట్టి పెద్ద ఎత్తున ఒక రాజకీయ పార్టీని పెడితే కనుక పరిస్థితులు ఎలా ఉంటాయి? ఇప్పుడు పెద్ద రాజకీయ పార్టీలు కూడా ఓటర్లని ఓట్లను కొనుక్కుంటూ వేయించుకుంటూ అధికారంలోకి రావడం అనేటటువంటిది ఒక తంతుగా మారింది. ఇప్పుడు అంబానీ అదానీలు రంగంలో దిగితే వాళ్ళు కూడా ఓట్లు కొనుక్కుంటారు, వాళ్ళు వాళ్ళ పార్టీ పెడితే కూడా కొంత ప్రభావం చూపించగలిగే అవకాశం ఉంటుంది. ప్రధానంగా జాతీయ పార్టీల్ని కట్టడి చేయగలిగినటువంటి సంఖ్యలో అభ్యర్థులను గెలిపించుకునేటటువంటి ఆర్థిక సామర్థ్యం కూడా వీళ్ళకు ఉంటుంది అనే అంచనాలు వెలువడుతున్నాయి. అంటే ప్రజల్లో ముఖ్యంగా యువతరంలోని ఎగువ మధ్య తరగతి వర్గాల్లోని వీళ్ళ పట్ల వీళ్ళ ఆలోచనల పట్ల ఒక ఆదరణ అయితే ఉంది. అందువల్లనే అంబానీ అదానీలు రంగంలోకి దిగి ఒక రాజకీయ పార్టీని పెడితే బీజేపీ అండ్ కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అనే చర్చ నడుస్తుంది. నిజానికి ఈ రోజున అంబానీ అదానీల్ని బీజేపీకి నరేంద్ర మోడీకి ప్రధానమైన మద్దతుదారులు అంటూ కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తోంది. కానీ అంబానీతోటి గతం నుంచి కాంగ్రెస్ పార్టీకి సంబంధాలు ఉన్నాయనే విమర్శలు ఆరోపణలు సైతం ఉన్నాయి. రెండు వేల ఏడు ఆ ప్రాంతాల్లో చూస్తే కనుక పెట్రోలియం శాఖ మంత్రిగా జైపాల్ రెడ్డి కేంద్రంలో ఉన్నప్పుడు ముఖేష్ అంబానీకి సంబంధించినటువంటి పెట్రోలియానికి సంబంధించినటువంటి ఒక అనుమతుల విషయంలో కృష్ణా గోదావరి బేసిన్లో తవ్వకాలు ఇతరత్ర చమురు అన్వేషణకు సంబంధించిన అనుమతుల విషయంలో సంతకాలు పెట్టట్లేదు జైపాల్ రెడ్డి అని ఆ పెట్రోలియం మంత్రిత్వ శాఖనే తప్పించేసి ఆయనకి పట్టణాభివృద్ధి శాఖ అప్పగించారు. అంటే అదాని అంబానీతోటి అప్పటికే కాంగ్రెస్ కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధాలు ఉన్నాయనేటటువంటి ఆరోపణలు విమర్శలు ఉన్నాయి. అందువల్ల ఈ అంబానీ అదానీలు ఏ ఏ పార్టీ అధికారంలో ఉన్నా వాళ్ళకి సహకరిస్తూ ఉంటారు, వా ఆ ప్రభుత్వాలు కూడా వీళ్ళకి సహకరిస్తూ ఉంటాయి. కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ అన్నట్లుగా వాళ్ళు అడిగింది ప్రతిదీ ఇవ్వడం మాత్రం రాజకీయంగా కొంత ఇబ్బందికరం కనుక అన్నీ ప్రభుత్వాలు చేయలేవు. అందువల్ల ఇప్పుడు తామే స్వతంత్రంగా తామే అధికారం తెచ్చుకుంటే కనుక ఈ పార్టీలు పెత్తనాన్ని సహించాల్సిన అవసరం లేదు కదా. యువతరం పెరుగుతోంది, మధ్యతరగతి వర్గాల్లో ఆదరణ వస్తోంది, ఆర్థికంగా ఎదగాలని ప్రజలు కోరుకుంటున్నారు. దానికి తాము భరోసా ఇవ్వగలిగితే కనుక ఖచ్చితంగా ఆ అధికారంలో భాగస్వాములు అవుతాము, నేరుగా అధికారంలో భాగస్వాములు అవుతాము అనే ఆలోచన కనుక అంబానీ అదానీలకు పుడితే ఒక రాజకీయ పార్టీ పెట్టేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి అని చెప్తున్నారు. ఎందుకంటే ప్రజలు వీళ్ళ యొక్క విధానాల వల్ల దివాళా తీస్తుంది దేశమని మస్క్ ఎలా చెప్పాడో, అంతేకాకుండా ప్రజలకు స్వేచ్ఛ లేదు అని ఎలా అయితే చెప్పారో, పారిశ్రామిక ప్రగతికి స్వేచ్ఛ లేదు, దేశం ఎదుగుతున్నటువంటి దేశానికి ఆర్థిక స్వేచ్ఛ లభించడం లేదు అనే ఒక ఎజెండాను పట్టుకుని అంబానీ అదానీల రంగంలో దిగితే ఖచ్చితంగా బీజేపీ అండ్ కాంగ్రెస్ పార్టీకి ఒక చెక్ పాయింట్గానే నిలుస్తారని మనం చెప్పొచ్చు.